Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
సొంత జిల్లాలో చంద్రబాబు రాజకీయం అట్టర్ ప్లాప్. చిత్తూరు జిల్లా రాజకీయ ముఖ చిత్రమేంటి? ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యాక్టివ్గా ఉండడానికి కారణమేంటి? మంచి విజయం సాధించిన టీడీపీ కూటమి తన మార్కు చూపించడం లేదెందుకు? పొలిటికల్ వర్గాలలో ఇదే చర్చ నడుస్తోంది. ప్రస్తుతం చిత్తూరు జిల్లాలో మాజీ మంత్రి peddireddy ramachandra reddy, chevireddy bhaskar reddy, మాజీ మంత్రి రోజా వంటి వారు యాక్టివ్గా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అవసరమైన ప్రతిసారి వారు బయటకు వస్తున్నారు, గట్టిగానే వాయిస్ వినిపిస్తున్నారు. అయితే వారిని నియంత్రించడంలో కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయిందా అన్న ప్రశ్న వినిపిస్తోంది. అయితే చిత్తూరు జిల్లా నాయకుల తీరు ప్రత్యేకం. వారు జగన్మోహన్ రెడ్డికి హార్డ్ కోర్ ఫ్యాన్స్, అందుకే అంతగా యాక్టివ్గా ఉంటున్నారు. గత ఎన్నికల ఫలితాల తర్వాత చాలా జిల్లాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ వాయిస్ వినిపించడం లేదు. శ్రీకాకుళం, విశాఖ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఎన్టీఆర్, ప్రకాశం, నెల్లూరు వంటి జిల్లాలలో పూర్తిగా ycp నేతలు సైలెంట్ అయ్యారు, బయటకు కూడా రావడం లేదు. కానీ చిత్తూరు జిల్లాలో మాత్రం భిన్నమైన పరిస్థితి కనిపిస్తోంది. మిగతా జిల్లాలతో పోల్చుకుంటే ఇక్కడ ycp నాయకులు చాలా యాక్టివ్గా ఉన్నారు. ఇటీవల జగన్ జిల్లాలో పర్యటించిన సమయంలో మొత్తం నేతలంతా ఏకతాటిపైకి వచ్చారు. అయితే cm chandrababu సొంత జిల్లాలో ఆయనకు భయపడకుండా ycp నేతలు గట్టి రాజకీయమే చేస్తున్నారు. చిత్తూరు జిల్లాలో బలమైన peddireddy ramachandra reddy వర్గం ఉంది. ఆయన రాయలసీమనే శాసించారు. కుప్పంలో చంద్రబాబును ఓడించాలని ప్రయత్నం చేశారు. అంతెందుకు, హిందూపురం లాంటి టీడీపీ కంచుకోటను ycp కి మరల్చాలని భావించారు. ప్రస్తుతం peddireddy ramachandra reddy ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆయన తమ్ముడు ద్వారకానాథరెడ్డి ఎమ్మెల్యేగాను, కుమారుడు mithun reddy రాజంపేట ఎంపీగాను ఉన్నారు. దీంతో వారిని నియంత్రించాలన్న ప్రయత్నాలలో కూటమి ప్రభుత్వం ఉంది. కానీ అదేది సాధ్యం కాకపోతోంది. జగన్ అభిమాన నాయకులు ఈ జిల్లాలో అధికం. అందుకే ycp నేతలను నిలవరించలేకపోతున్నారన్నది నిజం. పెద్ద ఎత్తున అభివృద్ధి చేసి చిత్తూరు జిల్లాలో మార్పు తీసుకురావాలన్నది చంద్రబాబు లక్ష్యంగా కనిపిస్తోంది. 2014 ఎన్నికలలో సైతం చిత్తూరు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముద్ర చాటుకుంది, మెజారిటీ స్థానాలను దక్కించుకుంది. 2019లో అయితే ఒక్క కుప్పం మాత్రమే టీడీపీ గెలుచుకుంది. 2024 ఎన్నికలు వచ్చేసరికి సీన్ మారింది. కానీ కూటమి ప్రభంజనంలో సైతం పెద్దిరెడ్డి కుటుంబం హవా చాటుకుంది. ఆ కుటుంబం నుంచి ముగ్గురు గెలిచారు. ఆ ముగ్గురితోనే జగన్ రాజకీయం నడిపిస్తున్నారు. కానీ చిత్తూరు జిల్లాను తన అదుపులోకి తెచ్చుకునే క్రమంలో చంద్రబాబు విప్లవమవుతున్నారన్న విమర్శలు ఉన్నాయి. మరి దానిని ఆయన ఎలా అధిగమిస్తారో చూడాలి.